లగచర్లలో అమాయక గిరిజనులను రెచ్చగొట్టి దాడులు చేయించారని మండిపడ్డారు తెలంగాణ లంబాడీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు కాంగ్రెస్ నేత బానావత్ శంకర్ నాయక్. బీఆర్ఎస్ నేతలు అగ్రవర్ణాల వారే రెచ్చగొట్టారని మండిపడ్డారు. బీఆర్ఎస్ నేతల ముసుగు దొంగలను తయారు చేసి కలెక్టర్ దాడులు చేయించడం దుర్మార్గమన్నారు. అమాయక పేద గిరిజనులకు అధికారుల హోదాలపై అవగాహన ఉండదని తెలిపారు.
జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్. ఏదైతే మొన్న జరిగిన కొడంగల్ కాన్స్టిట్యున్సీ లగచర్ల గ్రామంలో గిరిజన రైతులను కావాలని కేసులు పెట్టారని ప్రతిపక్ష నాయకులు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా ఇడ్డూరంగా మాట్లాడుతున్నారు. ఏదైతే మాజీ ఎమ్మెల్యే నర ఎం నరేందర్ రెడ్డి గారు ఉన్నారో, నరేందర్ రెడ్డి అక్కడ రైతులను ప్రోత్సహించి, ఎవరైతే బోర్గే సురేష్ ఉన్నారో వాళ్ళు ప్రోత్సహించి గిరిజన నాయకులను మభ్యపెట్టి, గిరిజన కార్యకర్తలను మభ్యపెట్టి వాళ్లకు కలెక్టర్కు ఈ విధంగా చేయాలని వాళ్లకు ఆర్థికంగా కానీ వాళ్లకు ఆశ చూపెట్టి మా గిరిజనుల ఆశలతోటి దాడి చేశారు. అది పేపర్లో చూశాం, టీవీలో చూశాం.